నమస్తే, నేను doctor Rakesh Dubba, consultant interventional cardiologist and electrophysiologist, Care Hospital, Ramnagar and Arilova. ఈరోజు నేను గుండె యొక్క ఎలక్ట్రికల్ సిస్టంలో ఉన్న సమస్యల గురించి వివరంగా చెప్తాను. గుండె యొక్క ఎలక్ట్రికల్ సిస్టంలో వచ్చే సమస్యల్ని arrhythmias అంటాము. arrhythmias మూడు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. మొదటిది heart బీటింగ్ పెరగడం, అంటే గుండె దడలా రావడం, దాన్ని టాకీకార్డియాస్ అంటారు. టాకీకార్డియాస్ రెండు రకాలుగా ఉంటాయి. సుప్రావెంట్రికులర్ టాకీకార్డియాస్ అంటే గుండె యొక్క ఎగువ భాగంలో, ఎగువ గదుల్లో అనగా ఏట్రియాలో వచ్చే సమస్యల్ని సుప్రావెంట్రికులర్ టాకీకార్డియాస్ అంటాము. గుండె యొక్క దిగువ గదుల్లో వచ్చే సమస్యలని వెంట్రికులర్ టాకీకార్డియాస్ అంటాము. రెండవది బ్రాడీ arrhythmias, అంటే heart బీటింగ్ అనేది స్లో అయిపోవటం. మూడవది ఎట్రియల్ ఫిబ్రిలేషన్, అంటే heart బీటింగ్ అనేది లయ తప్పడం. arrhythmias అనే సమస్యని తెలుసుకోవటం ఎలా? టాకీ arrhythmias వచ్చినప్పుడు heart బీటింగ్ అనేది చాలా ఫాస్ట్గా కొట్టుకుంటుంది, అంటే మనకి మన గుండె చప్పుడు తెలుస్తుంది, దాన్నే గుండె దడ అంటాం. గుండె దడతో పాటు కొంతమందిలో కళ్ళు తిరిగినట్టు అనిపించడం, చెమటలు పట్టడం, ఆయాసం రావడం, కొంతమందిలో కళ్ళు తిరిగి పడిపోవటం కూడా జరుగుతుంది. వెంట్రికులర్ టాకీకార్డియాస్ వచ్చినప్పుడు కూడాను కొంతమందిలో సడన్గా కళ్ళు తిరిగి పడిపోవటం లేదా సడన్గా గుండె ఆగిపోయి పడిపోవటం అనేది జరుగుతుంది. బ్రాడీ arrhythmias అనే ప్రాబ్లం వలన సింకోప్ అనే ప్రాబ్లం అనేది వస్తుంది. సింకోప్ అంటే సడన్గా కళ్ళు తిరిగి పడిపోయి ఒక 5 సెకండ్లు తర్వాత మళ్ళీ నార్మల్గా లేచి నిల్చుంటారు. ఏట్రియల్ ఫిబ్రిలేషన్ వలన మనకి ముఖ్యంగా గుండె దడ రావడం, తర్వాత ఫెటీగ్ అంటాం, అంటే నీరస, పని చేసేటప్పుడు నీరస మనం ముఖ్యంగా గమనిస్తాం. కొంతమందిలో బ్రెయిన్ స్ట్రోక్ అనేది మొదటిసారి మనం తెలుసుకున్నప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినాక ఆ వాళ్ళలో ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అని ఉందని మనం తెలుసుకుంటుంటాం. సో arrhythmia సమస్యని డయాగ్నోస్ చేయడం ఎలా? arrhythmia సమస్య ఉందో లేదో తెలుసుకోవాలంటే మనం మొదటిగా అండ్ చాలా ఈజీగా అవైలబుల్గా అయ్యే పరీక్ష ఎలక్ట్రోకార్డియోగ్రఫీ are ECG. పేషెంట్కి గుండె దడ వస్తునేటప్పుడు మనం కానీ ఎలక్ట్రోకార్డియోగ్రఫీ అంటే ఈసీజీ కానీ మనం తీయించగలిగితే చాలా వరకు మనకి గుండెలో ఏం జరుగుతుంది అనేది మనకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. ఎలక్ట్రోకార్డియోగ్రఫీ చేయించుకున్నాక కొంతమందిలో సిమ్టమ్స్ కానీ తక్కువ శాతం వస్తుంటే, అప్పుడప్పుడు వస్తుంటే హాల్టర్ మానిటరింగ్ అనే టెస్ట్ మనం చేయిస్తాం. లేదా తర్వాత గుండె స్కానింగ్ అంటే 2D echocardiography లేదా ట్రెడ్మిల్ టెస్ట్ లేదా ఇతర బ్లడ్ టెస్ట్స్ అనేవి చేయించుకోవడం మంచిది. సో ఈ arrhythmiaకి గల కారణాలు ఏంటి? arrhythmiaకి కారణాలు కొంతమందిలో బాగా ఆల్కహాల్ తీసుకోవటం వలన, లేకపోతే థైరాయిడ్ సమస్యలు ఉండడం వలన, లేకపోతే కెఫీనేటెడ్ డ్రింక్స్ ఎక్కువ తీసుకోవటం వలన వస్తుంటుంది. కొంతమందిలో heart అటాక్ వచ్చినాక కూడాను ఈ వెంట్రికులర్ టాకికార్డియా అనే ప్రాబ్లం అనేది రావచ్చు. ఈ సుప్రావెంట్రికులర్ టాకికార్డియాస్ అనేవి ముఖ్యంగా మన పుట్టుకతోనే ఉండే ప్రాబ్లం. పుట్టుకతోనే గుండె యొక్క ఎలక్ట్రికల్ సిస్టంలో ఎక్స్ట్రా కనెక్షన్ వలన సుప్రావెంట్రికులర్ టాకికార్డియాస్ అనే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనేది బీపీ వలన రావచ్చు, పెద్ద వయసులో ఉన్న వాళ్ళు రావచ్చు, ఎక్సెసివ్గా ఆల్కహాల్ తీసుకోవటం వలన రావచ్చు. కొంతమందిలో జెనెటిక్ కార్డియోమయోపతీస్ అనే ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళలో కూడాను ఈ వెంట్రికులర్ టాకికార్డియాస్ అనే ప్రాబ్లం అనేది వస్తుంది. సో ఒకసారి arrhythmia అనే సమస్య ఉంది అని నిర్ధారణ అయినాక మనం తీసుకోవాల్సిన ట్రీట్మెంట్ ఏంటి? సో arrhythmia రకం బట్టి మనం ట్రీట్మెంట్ అనేది డిసైడ్ చేస్తాము. మొదటగా మెడికేషన్ అంటే మందుల ద్వారా అది సిమ్టమ్స్ని, గుండె దడని తగ్గించడానికి ప్రయత్నిస్తాము. సో సుప్రావెంట్రికులర్ టాకికార్డియాస్కి, వెంట్రికులర్ టాకికార్డియాస్కి, ఏట్రియల్ ఫిబ్రిలేషన్ మూడింటికి మందులు స్టార్ట్ చేస్తాము. మందుల ద్వారా కొంతమందిలో సిమ్టమ్స్ కానీ తగ్గకపోతే మనం electrophysiology study and radio frequency ablation అనే ఒక ఇంటర్వెన్షనల్ ప్రొసీజర్ ద్వారా మన గుండెలోన ఎలక్ట్రికల్ సిస్టమ్ని టెస్ట్ చేసి ఆ ఎక్స్ట్రా heart బీటింగ్ అనేది ఎక్కడొస్తుందో చూసి దాన్ని మనము బ్రేక్ చేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అనే సమస్య ఉన్న వాళ్ళలో మనం స్ట్రోక్ ప్రివెన్షన్ చాలా ముఖ్యం. అంటే స్ట్రోక్ ప్రివెంట్ చేయడానికి మనం రిస్క్ స్కోరింగ్ తీసుకొని ఒకవేళ కానీ రిస్క్ కానీ ఎక్కువగా ఉంది అంటే ఓరల్ యాంటీకోయాగులేషన్ అంటే బ్లడ్ క్లాట్ అవ్వకుండా ఉంచే మందులని మనం మొదలు పెట్టుకోవడం చాలా ముఖ్యం.